ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ నుంచి పెద్ద వెహికల్ వరకు ఏమైనా ఉంటే క్వాలిటీ వెహికల్స్ అయితే యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా అయితే నేను పంపించాను. మా వీడియోస్ కొత్త యూస్ వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ లో ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది ఫైనాన్స్ అనేది వస్తుంది. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు యూనివర్సిటీ అప్లై చేసి వెహికల్స్ వచ్చి నేను కంటైనర్ అయితే పంపుతాను. ఈ వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. నేను రెండు రెండు వెహికల్స్ అయితే నేను యూట్యూబ్ లో అయితే పెట్టాను. రెండు ఒకటి వచ్చేసి ఫస్ట్ ఓనరు, ఈ ఈ వెహికల్ వచ్చేసి సెకండ్ ఓనరు. రెండు type two A magma grey. రెండు వెహికల్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది. ఎనభై ఏడు ఎనభై మూడు వేలు. ఫ్రంట్ గ్లాస్ కాడ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, కలర్ వచ్చేసి మ్యాగ్మా గ్రే, నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central lock, A C, auto fold mirror, ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అయితే ఉన్నాయి. నేను వీడియోలో ఎలా చెప్తానో ఎగ్జాక్ట్ అలాగే ఉంటుంది. నేను ఉండేది ఉన్నట్టే చెప్తాను, రిస్క్ అయితే ఎక్కువ తీసుకోను. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది అనేది లేదు. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది, ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఫ్రంట్ లో ఫ్రంట్ బానెట్ కాంచి డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ పేస్ట్ ఉన్నాయి. ఆప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. రీడింగ్ వచ్చేసి ఎనభై ఎనభై మూడు వేలు. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి మారుతి maruti Swift Dzire VDI రెండు వేల పదహైదు ఎండింగ్, సెకండ్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి మూడు లక్షల పదివేలు అయితే చెప్తున్నారు. మూడు లక్షల పదివేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీన్ని కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పిస్తాను. ఈ వెహికల్ కూడా టైప్ టూనే, ఇది సెకండ్ ఓనర్. ఇంకో బండి వచ్చేసి ఇంకొక వెహికల్ వచ్చేసి టైప్ టూ సింగిల్ ఓనర్, అది అది కూడా మ్యాగ్మా గ్రే, అది కూడా ఎనభై ఆరు వేలు అయితే తిరిగింది. ఇది వచ్చేసి ఎనభై మూడు వేలు. రెండు బళ్ళు ఎవరికి కావాలంటే ఈ రెండు వెహికల్స్ అయితే నా దగ్గర అయితే ఉన్నాయి. రెండు డీజిలే, మాన్యువల్ దగ్గర అయితే ఉన్నాయి. ఈ వెహికల్స్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసినా అంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. ఈ వెహికల్ ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి maruti Swift Dzire VDI రెండు వేల పదహైదు ఎండింగ్, సెకండ్ ఓనర్, వెహికల్ insurance ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి మూడు లక్షల పదివేలు అయితే చెప్తున్నారు. మూడు లక్షల పదివేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీన్ని కొద్ది మటుకైతే బాగుంటుంది. వెహికల్ ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసినా అంటే ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా ఇస్తాను. నా సరే ఫ్రెండ్స్, మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. నేను ఈ వీడియోలో వచ్చేసి ఇంజన్, అవుట్లుక్, ఎంట్రీలు నీట్ గా నిదానంగా చూపిస్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేస్తా అంటే ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి.
కలర్ వచ్చేసి మ్యాగ్మా గ్రే. ఈ వెహికల్ కూడా మొత్తం రెండు వెహికల్స్ అయితే నా దగ్గర అయితే ఉన్నాయి. టైర్లు వచ్చేసి ఇవి కూడా నాలుగు సిల్ టైర్లు అయితే ఉన్నాయి. ఆ బండి కూడా నాలుగు సిల్ టైర్లు అయితే ఉన్నాయి. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఎనభై మూడు వేలు రీడింగ్. మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్లో అయితే పెట్టడం జరుగుతుంది. చాలా వే- బాగుంది వెహికల్ ఇది కూడా. ఇప్పుడు ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. స్విఫ్ట్ డిజైర్ VDI రెండు వేల పదహైదు ఎండింగ్, సెకండ్ ఓనరు. ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. ఇంకా వెహికల్ అయితే వాటర్ వాష్ అయితే చేయించాలా. మొత్తం దుమ్ము దుమ్ము ఉంది వెహికల్ మీద. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. షాక్ అబ్జర్లు కానీ, సస్పెన్స్ కానీ, పవర్ విండో, పవర్ స్టీరింగ్ ఇవన్నీ వర్క్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు. నేను ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి క్వాలిటీ అనేది. సార్, ఇంజన్ చూపిస్తాను. సో షీల్డ్ ఉంది, ఆయిల్ లీకేజ్ అనేది లేదు. టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు. ఏబిఎస్ బ్రేక్, ఆప్రాన్స్, రేడియేటర్ పట్టి.